మీ లైఫ్లో మీకు problems వస్తున్నాయా? మీ హెల్త్, కెరీర్, ఫ్యామిలీ, రిలేషన్షిప్ విషయంలో మీరు problems చూస్తున్నారా? వచ్చిన ప్రాబ్లమే పదే పదే రిపీట్ అవుతూ ఉందా? ఎందుకు వస్తున్నాయంటే ఆ ప్రాబ్లమ్ని నీ యొక్క సోల్, నీ యొక్క ఎనర్జీ, నీ ఎక్స్పీరియన్స్కి తెచ్చుకుంది. తెలిసిందా? ఏంటంటే నీ యొక్క సోలే ఆ ప్రాబ్లమ్ని ఎక్స్పీరియన్స్కు తెచ్చుకుంది. ఎందుకు? నువ్వు క్లీన్ చేస్తావని. క్లీన్ చేస్తే ఆ ప్రాబ్లం నెక్స్ట్ ఇంకా నీకు కనిపించదు. నువ్వు నీలో ఉన్న ఇన్ఫర్మేషన్, నువ్వు మీ తాతలు పూర్వీకుల నుంచి నుంచి తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్ ఉంది. మీరు నమ్మినా నమ్మకపోయినా పాస్ట్ లైఫ్ నుంచి తెచ్చుకున్న ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ ఆల్సో మనం అమ్మ పొట్టలో ఉన్నప్పుడు అమ్మ నాన్న వేసినటువంటి ఇన్ఫర్మేషన్. అమ్మ నాన్న వేసినటువంటి ఇన్ఫర్మేషన్ అంటే అమ్మ నాన్న గొడవ పడినా, వాళ్ళు కోపడినా, ఏమన్నా బాధపడినా కూడా మన పొట్టలో ఉన్నప్పుడు అమ్మ నాన్న ఏం మాట్లాడుకుంటున్నారో ఆ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అంతా మన లోపల ఉంది కదా. సో దీన్ని మనం క్లీన్ చేయట్లేదు అనుకో, మన కళ్ళ ముందుకు వచ్చినప్పుడు ప్రాబ్లం వచ్చింది అంటే మనలో ఉన్న ఇన్ఫర్మేషన్ కారణంగానే వచ్చింది. మనం క్లీన్ చేయలేదనుకో రిపీట్ అగైన్ రిపీట్ అవుతూ ఉంటుంది. అమ్మా నాన్న ఊరికే గొడవ పడుతూ ఉన్నారనుకో, ఇది మనకు ఒక ప్రాబ్లం లాగా కనిపిస్తుంది కదా. మనం దీన్ని క్లీన్ చేయకుంటే అగైన్ మళ్ళీ కనిపిస్తూనే ఉంటుంది ప్రాబ్లం, మళ్ళీ వాళ్ళు గొడవ పడుతూనే ఉంటారు. మనీలో కానీ, హెల్త్లో కానీ, రిలేషన్షిప్ విషయంలో మీకు ఏమైనా problems కనిపిస్తున్నాయంటే నువ్వు క్లీన్ చేయట్లేదు అనుకో, నువ్వు స్టెప్ తీసుకోలేదనుకో, కనిపిస్తూనే ఉంటాయి అగైన్ అగైన్. ఎక్కడికి పోతాయి? ఎక్కడికి పోవు. ఎదురు చూస్తున్నాయి ప్రాబ్లమ్స్ నీ ముందుకు రా, నీకు ముందుకొచ్చి ఎదురు చూస్తున్నాయి నువ్వు క్లీన్ చేస్తావని. ఎప్పుడైతే క్లీన్ చేస్తావో అవి వెళ్ళిపోదాం అనుకుంటున్నాయి, కానీ నువ్వు క్లీన్ చేయట్లేదు కదా. క్లీన్ చేస్తే ఇలా పోతాయి. అది ఏంటి ఎలా అనే విషయం నేను యూట్యూబ్లో వీడియోస్ చాలా చేస్తున్నాను, ఆ వీడియోస్ నేను చూడొచ్చు. Thank you, thank you so much.